Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో చాలా ఆనందంగా ఇంటికి వచ్చిన సింహాద్రిని అయితే అవమానించి పంపించిన సునంద. అసలు కథలో ఏం జరుగుతుందో చూద్దాం ఫ్రెండ్స్. ఇక కథలో అయితే ఆనంది అత్తయ్య గారు మీరు మాకు పార్టీ ఇవ్వాలి అని అంటుండడంతో తప్పకుండా ఆనంది, నువ్వు అడుగుతుంటే ఇవ్వకుండా ఉంటానా, నేను ఖచ్చితంగా పార్టీ ఇస్తానని చెప్తూ ఉంటుంది. మరోపక్క ఇక పద్మమ్మ సింహాద్రికి వెళ్ళవయ్యా వెళ్ళు, వెళ్ళి అమ్మాయిని అలాగే అల్లుడు గారిని ఇంటికి భోజనానికి రమ్మని చెప్పి పిలువు అని అంటుండడంతో పద్దాలు నాకెందుకో వాళ్ళు వస్తారని అనిపించడం లేదు, అయినా మన అమ్మాయి అంటే వస్తుంది, అల్లుడు గారంటే అని అంటుండడంతో అయ్యా అల్లుడు గారి మనసేంటో నీకు తెలుసు కదా, చూసావు కదా మొన్న కూడా ఆయన ఏమన్నారు, మన మధ్య అసలు క్షమాపణలు అవి ఉండకూడదని, మనందరం బంధువులమని చెప్పారు కదా, నాకు నమ్మకం ఉందయ్యా, తప్పకుండా వాళ్ళు మన ఇంటికి భోజనానికి వస్తారు, నువ్వు వెళ్ళి ముందు పిలవయ్యా అని చెప్పడంతో సింహాద్రి సరే అని చెప్పి ఇక ఆనంది వాళ్ళ ఇంటికైతే బయలుదేరతాడు. ఇంకా సింహాద్రి చాలా సంతోషంగా ఆనంది వాళ్ళ ఇంటికైతే వెళ్తాడు. ఇక హాల్లో సునంద కూర్చొని ఉంటుంది. ఇక సింహాద్రి అమ్మ ఆనంది అని పిలుస్తూ ఉండడంతో ఇక సునంద బయటికి వస్తుంది. ఇక సింహాద్రిని చూసి చాలా కోపంగా ఏంటి అని అడుగుతుంటే అది అమ్మ అని అంటాడు. అయినా నువ్వు మా ఇంటికి వచ్చావంటే నార్మల్గా అయితే రావు కదా, ఏదో ఒక గొడవ పెట్టుకోవడానికి వచ్చుంటావు, చెప్పు ఇప్పుడు ఏ గొడవ పెట్టుకోవడానికి వచ్చావు అని అంటుండడంతో అయ్యో గొడవ పెట్టుకోవడానికి కాదమ్మా అని అంటాడు. దాంతో సునంద అవునులే ఇంకెందుకు గొడవ పెట్టుకుంటావు, అయినా మీ అందరికీ ఇల్లులు కట్టించి మొత్తం సౌకర్యాలన్నీ కల్పిస్తున్నాను కదా అని చెప్పి అవమానించినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక సింహాద్రి మాత్రం ఇక నవ్వుతూనే అది అమ్మ అని అంటాడు. ఏంటో చెప్పు ఎందుకు వచ్చావు అని అడుగుతుంటే అది అమ్మ నా కూతురు అల్లుడిని మా ఇంటికి భోజనానికి పిలుద్దామని వచ్చానని అంటాడు. దాంతో ఇక సునంద గట్టిగా నవ్వుతూ ఏంటి మీ ఇంటికి భోజనానికి నా కొడుకు రావాలా అని అంటుంది. దాంతో ఇక సింహాద్రి అదేంటమ్మా అత్తింటికి కూతురు అల్లుడు భోజనానికి రాకూడదా అని అంటాడు. దాంతో ఇక సునంద నీ స్థాయి మర్చిపోయిన మర్చిపోయి మాట్లాడుతున్నట్టున్నావు, అయినా ఆదిత్య నా కొడుకు ఎంతో కోటీశ్వరుడు, అయినా తను మీ ఇంటికి భోజనానికి రావడం ఏంటి, అయినా నీ కూతుర్నంటే పిలిస్తే పిలిచావు కానీ నా కొడుకు నీ ఇంటికి అది ఎప్పటికీ జరగదు అని చెప్తుంటది. ఇక సింహాద్రి అలా అనకండమ్మా, నేను నా కూతురు అల్లుడిని చాలా ప్రేమగా ఇంటికి తీ భోజనానికి పిలుద్దామని వచ్చాను, మీరు అలా మాట్లాడకండమ్మా అని అంటుండడంతో ఆనంది సింహాద్రిని చూసి నాయనా అని బయటికి వస్తుంది. ఇక శశికాంత్ కూడా సింహాద్రిని చూసి బయటికి అయితే వస్తాడు. ఇక ఆనంది ఏంది నాయన ఇక్కడే నిలబడ్డావు, రా లోపలికి అని అంటుండడంతో అదే అమ్మ నిన్ను అల్లుడు గారిని భోజనానికి పిలుద్దామని చెప్తూ ఉంటే నేను నేను చెప్తే నీకు అర్థం కాదా సింహాద్రి, వాళ్ళు రావడం కుదరదు, అలాగే ఈరోజు మా ఇంట్లో పార్టీ ఉంది, వాళ్ళు రారు అని అంటుంది. దాంతో ఇక ఆనంది అదే అత్తయ్య అని అంటుండడంతో ఏంటి ఆనంది, నువ్వే అడిగావు కదా ఇందాక పార్టీ కావాలని చెప్పి, నువ్వు అడిగావని చెప్పి నేను అన్ని ఏర్పాట్లు చేశాను, ఇప్పుడు మీ నాన్నగారు పిలిస్తే వెళ్ళిపోతావా అని అంటాడు. దాంతో ఇక ఆనంది అది కాదత్తయ్య అని అంటుండడంతో నా మాట కాదని వెళ్ళాలనుకుంటే నువ్వు వెళ్ళు, కానీ నా కొడుకు మాత్రం రాడని అంటుంది. దాంతో ఇక సింహాద్రి ప్రతిమిలాడుతున్నా కుదరదని చెప్తున్నాను కదా అని చెప్పడంతో అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆదిత్య ఏంటమ్మా గొడవ ఏంటి అని బయటికైతే వస్తాడు. దాంతో మీ మామయ్య నిన్ను ఆనందిని భోజనానికి పిలవడానికి వచ్చాడంట, అయినా వాళ్ళింటికి నువ్వు భోజనానికి వెళ్ళడం ఏంటి ఆదిత్య అని అంటుంది. దాంతో ఇక ఆదిత్య అదేంటమ్మా అలా మాట్లాడతావు, తను భోజనానికి పిలవడానికి వస్తే నువ్వు అత్త ఆయన్ని అవమానించావా అని అంటాడు. దాంతో నేను అవమానించడం ఏంటి, ఆయన ఎన్నిసార్లు నాతో గొడవ పెట్టుకోవడానికి ఇంటికి వచ్చాడు, ఇప్పుడు మనం ఇల్లులు అవన్నీ కట్టిస్తామని చెప్పేసరికి మీ పైన ఏదో ప్రేమ ఉన్నట్టు నేను భోజనానికి పిలువ పిలవడానికి వచ్చానని అంటున్నాడు. అదే తీర్పు కనుక వాళ్ళకు వ్యతిరేకంగా వచ్చి మనం గెలిచుంటే ఆనందిత వాళ్ళ నాన్న మాట్లాడేవాడా, ఇంటికి ఇలా పిలిచేవాడా అని అంటుండడంతో అమ్మా ఆయన కోపంలో కూడా అర్థం ఉంది కదమ్మా, అయినా నువ్వు అలా ఎందుకు చెప్పావమ్మా అని అంటాడు. ఏంటి నాన్న అయితే నువ్వు కూడా వెళ్ళాలనుకుంటున్నావా అని అనడంతో వెళ్తే తప్పేముందమ్మా వాళ్ళంత అభిమానంగా పిలిచినప్పుడు అని అంటాడు. సునంద నాకు ఇష్టం లేదు నాన్న, కావాలంటే ఆనందిని పంపిస్తానని అంటుంది. దాంతో ఆదిత్య వాళ్ళు కూతురు అల్లుడిని పిలవడానికి వస్తే ఆనందిని ఎలా పంపిస్తావమ్మా, ఆనంది వెళ్తే అక్కడ సంతోషంగా ఉండగలదా అని చెప్పి అంటాడు. దాంతో ఇక సునంద అంటే ఇప్పుడు ఏమంటావు ఆదిత్య అని అంటుండడంతో అమ్మా నువ్వు ఒప్పుకుంటే సంతోషంగా నేను ఆనంది రేపు వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్తాం, ఆనంది ఫోన్ చేసి వాళ్ళ అమ్మకి చెప్తుందని అంటాడు. దాంతో ఇక సైలెంట్గా ఉంటుంది సునంద. ఇక శశికాంత్ ఏంటి సునంద వెళ్ళడానికి వాడికే ప్రాబ్లం లేనందుకు నీకెందుకు, అయినా పక్కనే మన అమ్మాయి మన కోడలు ఉంది కదా, సునంద ఒప్పుకో, ఈరోజు నువ్వు బర్త్డే రోజు ఇంత హ్యాపీగా ఉన్నావంటే దానికి కారణం నీ కోడలు కాదా, తను నీ మాట కాదనకుండా ఆదిత్య చెప్పిన దానికి ఓకే అని చెప్పి కేసుని ఒప్పుకుంది, నీ కొడుకు నీ కోరిక తీర్చాడు, మరి నువ్వు వాళ్ళ కోరిక తీర్చవా అని చెప్పడంతో సునంద సరే మీ ఇష్టం ఆదిత్య అని చెప్పి అంటుంది. దాంతో ఇక ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆదిత్య, ఆనంది నేను నీకు సర్ప్రైజ్ ఇస్తానన్నాను కదా, ఏంటంటే నేనే మిమ్మల్ని నిన్ను మీ అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్దామని అనుకున్నాను, కానీ మీ నాన్నగారే వచ్చి మనల్ని భోజనానికి పిలిచారు. ఇప్పుడు అమ్మని ఒప్పించాను కదా, అది నీకు సర్ప్రైజే కదా అని అంటాడు ఆనంది. నాకు ఎంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేను ఆదిత్య గారు అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్. ఆదిత్య గారు thank you so much అని చెప్పి ఇక thanks చెప్తూ ఉంటుంది ఆదిత్యకి. ఇక సింహాద్రి మాత్రం ఇంటికి వెళ్ళి నేను చెప్పాను కదా పద్దాలు వాళ్ళు మన ఇంటికి అని ఇక జరిగింది మొత్తం చెప్తూ ఉండడంతో పద్మమ్మ బాధపడుతూ ఉంటుంది. ఇక మరోపక్క ఈ విషయం అమ్మకు చెప్పాలని ఆనంది అయితే ఫోన్ అయితే తీసుకుంటుంది. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.